నమస్తే, welcome to SP news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని రఘుదేవపురం గ్రామ పంచాయతీలో ఆ గ్రామ సర్పంచ్ ఇండుమెల్లి చంద్రలీల గ్రామ పంచాయతీ నిధుల విషయంలో అవినీతికి పాల్పడిందని, పంచాయతీలో నిధులను దుర్వినియోగం చేసిన కారణంగా పంచాయతీరాజ్ అధికారులు షాకోజ్ నోటీసులు జారీ చేశారు. అలాగే సర్పంచ్ చంద్రలీల, ఆమె చెల్లి కొమ్ము స్వాతి, రాపాక గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు గెద్దాడ త్రిమూర్తులు సుమారు 2 కోట్ల రూపాయల ప్రభుత్వాస్తిని ఈ ముగ్గురు తెలివితేటలుగా వర్తించి అందరినీ మోసం చేసి ప్రభుత్వాస్తిని దోచుకున్నారని వినికిడి. అలాగే బొబ్బిల్లంక గ్రామంలో ఆక్రమణకు గురి కాబడిన ఇరిగేషన్ భూమిలో 70 లక్షల రూపాయలతో ఇల్లు, అందులో షాపులు నిర్మించడం జరిగింది. ఇదంతా చూస్తూ అధికారులు ఏమి పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. అలాగే మరో 87 సెంట్లు పొలం, ఇంకో 5 సెంట్లు స్థలం, నల్గొండ గ్రామంలో గల కొండను తవ్వి కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ను అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. విషయం తెలిసి ఎంక్వైరీకి వచ్చిన మైనింగ్ అధికారి ఏడి సుబ్రహ్మణ్యం ఇంకా కొంతమంది అధికారులకు భారీ ముడుపులు చెల్లించి వాళ్ళ నోళ్లు నొక్కేశారు. ఈ విషయంలో పంచాయతీరాజ్ అధికారులు ఒకటికి రెండు సార్లు పరిశీలించి నిధులు దుర్వినియోగం కాబడ్డాయని నొక్కి పక్కాలించారు. కానీ ఆమెను సర్పంచ్ విధుల నుండి తొలగించలేదు. ప్రభుత్వాస్తిని రికవరీ కూడా చేయకుండా వదిలేశారు. ఈ తప్పులన్నీ దళితులమని చెప్పి ఎంఆర్పీఎస్ నాయకులను అడ్డు పెట్టుకుని సులువుగా ఒడ్డు దాటడానికి ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే గ్రామంలో గొడవలు సృష్టించి పంచాయతీ నిధుల విషయాన్ని పక్కదోవ పట్టిస్తున్నారు. ఈ విషయంపై కలెక్టర్, ఎమ్మెల్యే అధికారులంతా స్పందించి పంచాయతీ సొమ్ము దుర్వినియోగానికి పాల్పడిన వీరిపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నామని గ్రామంలోని కొంతమంది యువకులు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందించారు. ఎస్పీ న్యూస్ కు వివరణ ఇచ్చారు.
ఇండుమెల్లి చంద్రలీల గారు గవర్నమెంట్ వారికి అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆవిడ మీద తగిన చర్యలు తీసుకోవాలని, తీసుకోని పక్షాన మేము పంచాయతీ ఎదురుగుండా, రఘుదేవపురం పంచాయతీ ఎదురుగుండా ధర్నాకు కూడా సిద్ధమవుతామని ఈ సందర్భంగా మీకు అందరికీ
తెలియజేస్తున్నాం. రఘుదేవపురం సర్పంచ్ అవినీతిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని మరి రఘుదేవపురం గ్రామ ప్రజలుగా డిమాండ్ చేస్తున్నాం.
అలాగే అన్న, నేను చెప్పేది ఏంటంటే ఆవిడ చేసిన అవినీతికి ఆవిడ ఎవరో కాదు, మా అక్క చంద్రలీల, పెదనాన్నగారు అమ్మాయి. ఇది ఎందుకంటే అధికారి దండోరాను అడ్డు పెట్టుకుని అవినీతి నుంచి తప్పించుకుందామని చూస్తుంది. ఇది ఎవరైనా సరే మనం ఖండించాలి ఖచ్చితంగానే. ఇప్పుడు ఎంఆర్పీ నాయకులు అంటే ఏదో డబ్బులు.